దూరం ఉంది కదా.
మనకేం లేదు, ఇప్పుడు ఆ పోల్కి లైటింగ్ పెడతాం. ఆ నుంచి ఇటుకి కొద్దిగా చీకటి లేకుండా ఇది ఉంటే కొద్దిగా ఎంత ఏరియా స్ప్రెడ్ అవుతుంది?
ఇది పెట్టేస్తాం.
సార్, ఇది మనకి అరౌండ్ ఒక 250 మీటర్స్ దాకా వస్తుంది సార్.
మరి చాలండి, ఇంకా దానికి కూడా ఆ పోల్లకి.
సార్, దీనికి అవసరం లేదు ఇది.
మళ్ళీ ఆ పోలే అది పెట్టేసి మీరు రెండు పెడతామంటే ఆ జంక్షన్లో ఒకటి పెట్టేస్తాం.
దానికి వేస్తాం. దానికి వేస్తాం.
ఒకటి పెట్టేస్తాం. సరే.
సున్నగుంట జంక్షన్లో అక్కడ ఒకటి పెడితే బాగుంటుంది.
అదే, అక్కడ ఒకటి. ఇప్పుడు స్ట్రీట్ లైట్లు ఈ పోల్లకు పెట్టేసి,
సరే సార్, టెంపరీ.
ఒకటి పెట్టించేసి ఆ రోడ్డు సున్నగూడ తండా నుంచి హైవేలోకి వస్తుంది కదా, దానికి పోల్ ఉంటే దానికి కూడా పెట్టించేసి దానికి కూడా లైట్లు పెట్టేస్తాం.
ఉన్నాయి. టెంపరీగా బోర్డు వేసి వీటన్నిటి పెట్టించారు.
పెట్టించేద్దాం, మళ్ళీ చూద్దాం.
ఈ హై మాస్ట్ అయితే రెండింటికి
దానికి
ఇక్కడ నుంచి టెంపరీగా తీగ
మాట్లాడి తీసుకోండి, చెప్తున్నాము.
ए, कुतुन से, कुतुन से यार।
జాగ్రత్త పहले।
మనం రెండు పెట్టే పరిస్థితి ఉందాం. ఇక్కడ ఒకటి, ఒకటి, ఒకటి పెట్టేసి. వాళ్ళు అక్కడ లైట్లు పెట్టించారు. దీనికి టెంపరీగా ఆ పోల్స్కే లైట్లు ఫిట్ చేస్తాం.
టెంపరీగా
పోల్స్, ఆ పోల్స్ ఫిట్ చేసి ఈ పోల్స్ కూడా పెట్టేసి టెంపరీగా.
టెంపరీగా
పోల్స్ పెట్టేసి హై మాస్ట్ ఇక్కడ పెట్టేసి.
హై మాస్ట్.
ఇక్కడ ఈ కార్నర్లో పెడతారు, అక్కడ పెడతారు.
బోర్డు ఉంటే
అవతల సైడ్ వెళ్దాం.
బోర్డు అవతల సైడ్ అయితే
ఆ బోర్డు అవతల పెట్టుకుంటే కట్ చేస్తారు. అంటే మళ్ళీ లైన్ క్రాసింగ్ ఉంది సార్.
లైన్ చూడు, లైన్ క్రాస్ కాదు, దూరం ఉంది.
లైన్.
అదే.
ఫ్లైఓవర్ దగ్గర టర్న్ అవుతాం సార్. టర్న్ అవుతాం ఫ్లైఓవర్ దగ్గర.
కమిషనర్ గారు అక్కడ ఎట్లా అకామిడేట్ చేస్తారు?
అక్కడ సార్ ట్రాన్స్ఫర్ ఉంది సార్, అక్కడ ఎంపీడీ ఆఫీస్ దగ్గర కార్నర్లో ట్రాన్స్ఫర్ ఉంది.
మీరు ఒక పని చేయండి దిలీప్, వాళ్ళకి ఎక్కడ కావాలో వాళ్ళ ఒకరిని పిలిచబోండి. వాళ్ళు ఎక్కడ ఎక్స్పెక్ట్ చేసినా నువ్వు వాళ్ళ మనిషి ఒకరిని పిలిచిపోయేసి ఒకరినో ఇద్దరినో నువ్వు చూపించుకొని అక్కడే చేయి. వాళ్ళకి డిస్కషన్
అక్కడ చేయొచ్చు సార్. ఇప్పుడు బ్రిడ్జ్ వచ్చేసింది సార్, ఆ బ్రిడ్జి కూడా పెట్టచ్చు సార్.
సార్ ఇట్లా ఇట్లా టర్న్ అవుతాం సార్.
బ్రిడ్జి కూడా హ్యాంగ్ చేసి అక్కడ కూడా పెట్టచ్చు.
కమిషనర్
ఇక్కడ పార్కింగ్ ప్లేస్ పెట్టినాం సార్. రెండు వెహికల్స్ ఇక్కడ పార్కింగ్ ప్లేస్
అవన్నీ వాళ్ళ కన్వీనియంట్ చేసిన నాకేం ఎక్స్ప్లెనేషన్ అవుతుంది. వాళ్ళకి బేసిక్ కమ్యూనిటీస్ మన సైడ్ నుంచి చేయాలని చేసినారా లేదా ఒకసారి చూద్దామని వచ్చి.
చేసినాం సార్. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ పాయింట్స్ పెట్టినాము, దాని జిమ్లో కట్టుకునేసినారు వాళ్ళు. దాంట్లో మినిమం నార్మల్ ఫీజు కూడా కట్టేసినారు. ట్రాన్స్ఫార్మర్స్ పెట్టే సిద్ధంగా ఉన్నారు సార్. 26th కానీ 25th కానీ ట్రాన్స్ఫర్స్ పెట్టేస్తారు. తర్వాత వాళ్ళు హెల్త్ వాళ్ళు వచ్చి కూడా చూసిపోయినారు సార్. స్టార్టింగ్లో పాయింట్ అది ఒకటి. ఫైర్ ఇంజిన్ వాళ్ళతో మాట్లాడినారు సార్. వాళ్ళు ఒకరోజు చాలు అన్నారు. 27కి వెహికల్ ఫైర్ ఇంజిన్ వెహికల్ పెడతామన్నారు.
పోల్స్ ఉన్నాయి, వాడికంతా లైట్ ఫిక్స్ చేయమన్నా.
అవును సార్,
ఇప్పుడు ఈ రోడ్లో ఒక రెండు ఉన్నాయి, ఆ రెండింటికి లైట్లు ఫిక్స్ చేయమని చెప్పినాను.
అవును సార్.
ఆడ ఇట్లా టర్న్ అయ్యే చోట మెయిన్ రోడ్లో హైమాస్ లైట్ పెట్టమని చెప్పి, ఆ జంక్షన్లో ఒక హైమాస్ లైట్ పెట్టమని చెప్పి, సున్నగుడి తండదా ఆ రోడ్డుకి స్ట్రీట్ లైట్ ఫిక్స్ చేయమన్నా, ఈ బైపాస్కి స్ట్రీట్ లైట్ ఫిక్స్ చేయమని చెప్పి.
అవును సార్. సున్నపూట
లైటింగ్ వరకు ఇబ్బంది ఏమి ఉండదు. ఎట్లా వీళ్ళు పెట్టుకున్నారు కదా, ఆ లైటింగ్ ఎట్లా స్ప్రెడ్ అయి ఉంటుంది. High mast light 250 meter surrounding వస్తుంది కదా, ప్లస్ ఇక్కడ రెండు ఉన్నాయి ఈ రోడ్డుకి.
ఇది టర్న్ అవుతున్నప్పుడు ఇక్కడ
టర్న్ అయినాక
ఈ టర్న్
వరకు హైమాస్ లైట్ సున్నపూర్ తాండాకు వచ్చేట జంక్షన్ వస్తుంది అక్కడ
అక్కడ హైమాస్ లైట్ పెడుతున్నాము, ఆ రోడ్డుకి హైమాస్ లైట్ పెడుతున్నాము, మధ్యలో ఉండే దాంట్లో స్ట్రీట్ లైట్స్ పెడుతున్నాము. ఇక్కడ ఈ రోడ్డుకి రెండు ఉన్నాయి పోల్లు, ఆ రెండింటికి కూడా పోల్లకు మనం ఇది పెడతాము. రిమైనింగ్ ఈ పక్క ఏరియా అంతా వీళ్ళు పెట్టిన లైటింగ్తో స్ప్రెడ్ అవుతుంది, చీకటే ఉండదు. లైటింగ్ का बंदोबस्त कर रहे लेकिन स्ट्रीट लाइट का तो
ఆర్డీ ఆఫీస్ జంక్షన్
क्या करना है सर्किल ఆర్డీఓ ఉదర్ అక్కడ ఆ చివర లైటింగ్ అవసరం.
ఆడ టర్న్ అయ్యేటప్పుడు ఇట్లా అవును సార్,
ఫ్లైఓవర్
మళ్ళా
ఫ్లైఓవర్ దగ్గర ఇట్లా టర్న్ అవుతాం
ऐसा नहीं सर,
దిలీప్
అక్కడ నుంచి వచ్చే వెహికల్స్కి
वो पंचायत है ना, मंडल ऑफिस है हमारे, ऐसा एमडी ऑफिस का ना सर।
ఎంపీడీ ఆఫీస్
దిలీప్ और कुछ हमारे तरफ से कुछ दिक्कत नहीं है?
अल्हम्दुलिल्लाह।
और कुछ है?
डिपार्टमेंट वाले भी हर बार आते हैं, रोजाना डिपार्टमेंट वाले। अब सर तो जो भी आते थे, अब म्यूनसिपालिटी तरफ से भी आते हैं, पुलिस भी रात में आको फिर हो जाती है।
यही ट्रांसफार्मर देराल तुम कर बोले ना।
वो सब हो जाते हैं गवर्नमेंट के प्रोग्राम के हिसाब से करे बोल के।
పాయింట్లు చూసుకునేసినారు, దానికి సంబంధించిన ఏర్పాట్లు చేపించేసినారు సార్. కాకపోతే ఇప్పుడే ట్రాన్స్ఫార్మర్ పెడితే కొంచెం ప్రాబ్లం.
వద్దు.
ఆపోజిట్ లో ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టేసి దొంగలు.
అవన్నీ ఏమొద్దు, వాళ్ళ ఫెసిలిటీ వాళ్ళ ప్రోగ్రామ్స్ ఒక రోజు ముందు నుంచి ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యే వరకు మీరు జాగ్రత్త చూడండి.
ఇంకా హెల్త్ వాళ్ళు వచ్చి చూసుకున్నారు సార్, వాళ్ళే పాయింట్లు పెట్టుకుంటారు.
వాటర్ ట్యాంక్
వాళ్ళు వెహికల్ ఇస్తామన్నారు. ఇంకా సార్
ఇబ్బంది లేదు సార్. శానిటేషన్ వాటర్ అయితే మేము సఫిషియెంట్ ప్రొవైడ్ చేస్తాం సార్.
ఆ రోజు తీపిచ్చారు.
3 రోజుల పాటు చూసుకుంటారు అంతా. ఈ 3 రోజులు మనం ఎక్స్ట్రా కేర్ 3 డేస్ పూర్తి కన్వీనియంట్ చేసి పెట్టేసి 3 రోజులే కదా, 2 రోజులు ప్రోగ్రామ్ ఉంది.
ఉన్న समझ
3 రోజుల ముందు నుంచి నెక్స్ట్ డే కంప్లీట్ అయ్యేంత వరకు చూసుకోండి జాగ్రత్త. 3 రోజులు కేర్ఫుల్ ఉంటే చాలు.
చూసుకున్నా, అది ఆలోచన ఉన్నా సార్. ఇప్పుడే ఎందుకు వాళ్ళు ప్రెజర్ చేయాలని.
ఏముంది, అవసరం లేదు. వాళ్ళకి తెలియదు, పిల్లలకి ఇంకా అంత నాలెడ్జ్ ఉండదు, ఎక్స్పీరియన్స్ తక్కువ కదా.
एक रीडिंग
किधर?
టెంపరరీ ఆల్టర్నేట్ ఒక బోర్ అరేంజ్మెంట్ చేయమంటారు. మోటార్ బోర్ వేసుకున్నారు, మోటార్ 3 రోజుల కోసం సార్.
ఉందా మన దగ్గర?
మన దగ్గర.
పెట్టించండి.
कितने इंच के होना? 2 इंच की।
మోటార్ వేసేసి పక్కనే ఒక ట్యాంక్ కట్టేసి కొద్ది ఫ్లోరింగ్ మందలు వరకు ఇచ్చేసి, ఏదైనా అవసరం ఉంటే కూడా కాలు చేతులు కడుక్కునే దానికి దానికి కదా చుట్టూ
वो सब हमें करवा देना, खाली मोटर।
మోటార్ అంటే ఇచ్చేసి.
और ये बोर कल रात में करवा लेना। और पाइप नहीं बोर करवा लेना।
అది చేంజ్ చేసి ఇవాళ చేంజ్ చేసి.
ఇంకా పని పట్ల పని పట్ల।
और क्या है?
ऐसा अल्हम्दुलिल्लाह।
वो निकलते फिर।
मैं जरा कहते खाना हमारा खुशी का सर, एक दे भाई, एक खा ले तो फिर। हाँ सर।
पानी दे साहब।
पानी
ఇంక ఈరోజు సర్వే పిలిపించి పార్కింగ్ కూడా మార్కింగ్ చేయించేసాం సార్.
सर्वर आया था।
కూడా అయిపోయింది.
ट्याङ्ग्याङ्गा बोल्दा
ట్రాఫిక్ కన్వీనియంట్ కోసం అని చెప్పి పార్కింగ్ అంతా మార్కింగ్
पूरा हो गया, म्यूनसिपालिटी की तरफ से सही का काम है।
डीजल वीजल डीजल टैंक।
వెళ్ళేదాం.